సరే, వద్దు వద్దు వద్దు, ఒకసారి వస్తారు.
దెబ్బకి సీఏ గారు ప్రమోషన్ వచ్చేస్తుంది.
అందరూ వచ్చి ఫోటో తీస్తాను.
మా రాజన్న చేస్తున్నాడు కదా, సెక్రటరీ గారు ప్రమోషన్ వస్తుందండి.
ఒక్కసారి ఫోటో తీసుకుంటే ఇలా చూడండి అందరూ.
యాభై సంవత్సరం వచ్చి మనకి ఎప్పుడో సంవత్సరం అయిపోయింది. లాస్ట్ ఇదే టైంలో మనం మీటింగ్ చేసుకున్నాం గ్రామ సభలో. హామీలు ఇచ్చారు, ఆ కోరిక తీర్చలేదు. అది కూడా అది పెద్ద విషయం కాబట్టి అది స్లోగా చేయండి.
గారు మాట్లాడండి మీరు.
నా కోరిక ఏంటంటే గత ఐదు సంవత్సరం నుంచి ఎలా జరుగుతుందో అదేలా జరిపించండి. ఆల్టర్నేటివ్ చూసుకోకుండా మనం ఉన్న ప్లేస్ మనం కోఆపరేషన్ ఎందుకండి ఏదైనా మీరు ఇప్పుడు అడిగారు ఆ ప్లేస్ అది వేసిలా చూడండి.
దీనికి కూడా కౌంటర్ కూడా ప్రజెంట్ అక్కడ వేసేలాగా వేసాడు అనమాట. అది తీర్పు వచ్చిందనుకోండి, మొత్తం అక్కడ వేసేలాగా ప్రయత్నం చేస్తాం.
మీరు
చెప్పేసానండి.
అక్కడ వేయమని కాదండి, ప్లేస్ ఎక్కడ దొరికినా అక్కడ వేయచ్చు మీరు.
చేస్తే మరి ప్లేస్ దొరకడానికి మరి అలా కాదండి.
అది ప్లేస్ చూడడానికి అదే ప్లాన్ చేయండి అధికార పార్టీ వాళ్ళు.
ఇప్పుడు ఆల్టర్నేట్ అదే మీరు నేను ట్రై చేస్తున్నానండి.
అది మేము
మీరు అదే ఈతరంతా
ఇది ఇంట్లో సమస్య కాదు కదండి, చెత్త సమస్య.
మా టైం
రైట్, మరి చెత్త వాటర్ వదులుతుందా?
మీరు మీరు ఒక విషయం చెప్తాను, కాలుష్యం పెరిగిపోయి చాలా ఎంత దారుణంగా ఉందంటే గ్రామం చూస్తే చివరి నుంచి చివరికి చాలా వరస్ట్గా ఉంది.
రైట్ రైట్ ఇప్పుడు
అది పోనీ నెల రెండు నెలలు అలా ప్రొలాంగ్ అయిపోతుంది కదండి.
రైట్ అండి. నేను చెప్పేది నేను పొద్దున్న ఆరు గంటలకు వస్తున్నాను చెప్పేదానండి.
సంవత్సరం నుంచి ఇదే సమస్య. వచ్చిన ఉపయోగం ఏముందండి?
వచ్చే చూడండి మా అలా కదండి.
చెత్త ఎక్కడ వేస్తున్నారు? పోగెట్టి అంటున్నారు.
మరి ఏటీఎం ప్లేస్ లేనప్పుడు ఏం చేస్తారు?
ఎక్కడ వేస్తున్నారండి?
నేనేమో అక్కడ నేను అక్కడ ఏదో మా
ఏయటం ప్లేస్ అని అంటే మరి చూడండి.
జిల్లా జిల్లాలో చుట్టుపక్కల ఉన్న పందులన్నీ కూడా బండార్లంకకి అడ్రస్ కింద మార్చేయారండి.
మన ఏండి మొన్న కౌన్సిల్ మామూలుగా చేస్తారంటే అక్కడ మేము వేయద్దని
ఎక్కడ ఉన్న చుట్టుపక్కల ఇక్కడ బండార్లంక తీసుకొచ్చేస్తున్నారు పందులని. ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నారండి రోడ్డు కడ్డంగా. చాలా దారుణంగా ఉందండి.
వెళ్దామంటే అక్కడ వేయద్దని మీటింగ్ పెట్టారు.
అయ్యో పిల్లలు పెట్టేస్తే పిల్లలు రోడ్డు కడ్డంగా వచ్చేస్తున్నారు.
ఇంకెవరు వస్తే చెప్పండి? మీ ఊళ్ళో చెప్పండి.
ప్రాంతాలు వేయకూడదంటే మరి ఇంకెక్కడ వేస్తారు?
అలా కాదు, మీ మీ ఊరు చెప్తే మీ ఊళ్ళో
నివాస ప్రాంతాలు
ఏమంటే సీది గారు, సెక్రటరీ గారు,
వేయకూడదా, ఇంకెక్కడ వేస్తారు చెప్పండి?
మరి
దోమలు చెప్పిన మందు కొంచెం మీరు ఎప్పుడైనా
అది కోర్టు వేసారు కదా, ఏసీ గారు కోర్టు ప్రజెంట్ ఏమో ఆర్డీ ఇచ్చింది. దాన్ని తీరేదనుకో మేము అక్కడ వేయడానికి కౌంటర్ వేసాను.
అరవై సంవత్సరాల నుంచి ఎప్పుడు చూడలేదు సార్ ఈ ఆయనకి తెలుసండి.
అవును తెలుసండి. నేను నేను ఇచ్చిందండి, ఆర్డర్ వచ్చిందండి, ఇచ్చింది, ఆర్డర్ వచ్చింది. ప్రజెంట్ అక్కడ వేయద్దని ఇచ్చింది. అది
ఇంకా అలాంటప్పుడు ట్రాక్టర్ కూడా తిప్పకూడదు కదా, తడి చెత్త అయింది పొడి చెత్త అయింది అదే
మళ్ళీ ఏంటండి మరి అది కూడా
అది కూడా స్టాఫ్ కూడా జీతాలు కూడా ఆపేస్తారు
ఇప్పుడు
జీతాలు కూడా ఆపేస్తారు.
చెత్త కూడా పెడితే అన్ని పట్టుకెళ్ళి ఇప్పుడు చెత్త పట్టుకొచ్చిందండి ఆవిడ. ఇప్పుడు అండి, ఇప్పుడు ఉల్లిపాయల దొక్కలను బీరకాయ దొక్కలు ఉంటే ఇవ్వండి అంటున్నారు.
ఒక్కరు ఒక్క పని చేయట్లేదండి.
అంతే అవ్వలేదు.
ఏం చేస్తాయినా సరే మొత్తం ఆపేయాలి, మొత్తం ఆపేయాలండి,
ఎన్ని రూపాయలు వెళ్ళిపోతాయి.
మొత్తం ఆపేయాలండి, మొత్తం చెత్త సేకరణ మొత్తం ఆపేయాలి.
నలుగురు వస్తున్నారు, నలుగురు.
ఒకటి చెత్త ఆరకూడదు, తడి చెత్త ఆపడం కాదు, మొత్తం మానేస్తే అప్పుడు వస్తుందండి ముసలం.
ఏమండి, ఇప్పుడు టాటర్లు తిప్పడం చేత గవర్నమెంట్ లాస్ వస్తుంది, ఉపయోగం లేదండి ఈ టాటర్లు తిప్పడం వల్ల.
రెండు వేల పద్నాలుగులో పాలకవర్గ సభ్యులందరూ కలిపి తీర్మానం చేశారు.
అవును
ఏమండి, ఈ గ్రామ సంబంధించిన ప్రెసిడెంట్ ఏమండి వైస్ ప్రెసిడెంట్ కలిపి తీర్మానం చేశారు. ఇప్పుడు ఏదైతే మా ఇక్కడ వేయకూడదు అన్ని ఏ వార్డులో ఆ వార్డు వేయమంటున్నాడో ఆయనే చేశాడు ఆ రోజు తీర్మానం.
చేసి ఆ తీర్మానం బట్టి నీ కౌంటర్ కూడా వేసాను.
ఆయనే కాదు, ఆయనే చేశాడు తీర్మానం. కాబట్టి అది కొనసాగించాలి. మీరు లేదు అక్కడ వేయకూడదంటే గవర్నమెంట్ వాళ్ళ తరపున ఉంది కాబట్టి, ఇప్పుడు పాలకపక్షం అంతా వాళ్ళ దగ్గర మాది కాబట్టి వాళ్ళకి సరైన న్యాయం చేయండి. మా అధికారం ఉండగా మేము పది ఎకరాలు కొని ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఏంటండి, మా గవర్నమెంట్లో పది ఎకరాలు కొని ఇచ్చాం. అదే ముందు వచ్చి ఉంటే ఆ సమస్య మేమే డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేద్దాం. ఆ సమస్య కొంచెం సంవత్సరంన్నర ముందు వచ్చింది కాబట్టి మేము చేయలేకపోయాం, గవర్నమెంట్ ఎడ్జ్లో ఉంది కాబట్టి. కాబట్టి ఇప్పుడు ఉన్న అధికారులు అందరూ, అది ఇప్పుడు అధికారంలో ఉన్న నాయకులందరూ కలిపి అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
మొన్న
బండాలంకనే బండాలంక అంటే సస్యశ్యామలంగా ఉండాలి. కాబట్టి మీరు ఎక్కడ పడితే అక్కడ పోగులు పెట్టేసి అన్ని చేస్తూ ఉంటే ఆ కాలుష్యంతో ఇంటికో ఇద్దరు పేషెంట్లు ఉన్నారు ఇప్పుడు జ్వరాలతోటి. కాబట్టి అది కూడా ఆఫ్ చేయండి. అది గవర్నమెంట్ కూడా తెలవాలి కదా, పొడి చెత్త తడి చెత్త కూడా.
అదే అది కూడా ఇప్పుడు తడి చెత్తకి పొడి చెత్త గవర్నమెంట్ పంపించడం
అది కూడా ఆఫ్ చేయండి.
గవర్నమెంట్ అది ఆఫ్
అది
అది వద్దు, మొత్తం
చేయండి,
ఆపి చేయడానికి
చెత్త పట్టుకెళ్తే మొత్తం పట్టుకెళ్ళండి,
ఆఫ్ చేయండి.
మొత్తం మొత్తం పట్టుకెళ్ళండి,
అదే అదే
లేకపోతే ట్రాక్టర్లు ఆఫ్ చేయండి.
మొత్తం ఆపేయాలి.
ఆపి చేయడానికి అన్నది మా చేతులు లేదు, అదే ఊరు చెయ్యాలి.
అంతే అండి, ఓకే. సెక్రటరీ గారు మా విన్నపం మేము విన్నవించుకున్నాం.
అదే
అయితే మొత్తం సరే వచ్చిన చెత్త అంతా మొత్తం ట్రాక్టర్లో వేసుకెళ్ళమనండి.
మేము పై అధికారికి తెలియపోతాం, చెప్పండి మీరు. అంతే మీ అంతే తప్ప మీరు ఆర్గ్యుమెంట్ వద్దుట.
అంతే అంతే
సార్ పై అధికారులకి నేను ఎన్ని లెటర్లు పెట్టాను చూపించానండి.
అది మీరు అలాగే పెట్టండి, మీరు అంతే తప్ప మీరు ఆర్గ్యుమెంట్ ఎందుకంటే మళ్ళీ మీరు మా మీద దెబ్బలాడినట్టు ఉంటుంది.
పెడుతున్నాను ఇప్పుడు ఈ లెటర్ తీసి నేను లెటర్ పెడతాను, అందరికీ పెడతాను. అదే అన్ని పెడతానండి.
మీరు ఒక ఆఫీసర్గా మీరు మీ పని మీరు చేయండి.
రోజు ఫోన్లు ఫోన్లు సీఎం గారు ఆఫీస్ కాడి నుంచి
రైట్
అది
చెత్త చెత్త వస్తుందా లేదా అంటున్నాను.
రైట్ అండి, రైట్ రైట్ అని చెప్తాను
ఏమో ఏముందండి, రెండు నొక్కున్నాం అండి, రెండు నొక్కున్నాం.
రెండు రోజులు టైం ఇచ్చాం, లేకపోతే చెత్త పోరుబాటాన్ని మనం
అదే అండి, రోజు ఇదే ఇదే పని మాకు.
పారిశుద్ధ్యం బాగుంటుందా లేదా అని వస్తుందండి.
కార్యక్రమం చేస్తాం.
అవును, ఏ కరెంట్ మీ ఏరియాలో కరెంట్ పోతుందా అని అడుగుతున్నారు.
ఏమండి, అందరూ కలిపి పంచాయతీ దగ్గర వేస్తారు చెత్త అట్టుకొచ్చి.
కరెంట్ రోజు పోతుంది.
సరే ఇగో రాకేష్ గారు, మనం చెప్పాం,
అది మీ గ్రామం
అది
ఆయనకి ఎన్ని రోజులు టైం ఇచ్చారు?
నా టైం అంటే మనకి
టూ డేస్ టైం ఇచ్చాం మనం. మీరు చక్కబెట్టండి సార్, లేకపోతే మేము ప్రజలందరం కలిసి పోరుబాట కార్యక్రమం మేము ఉధృతం
మన కార్యక్రమం చేద్దాం,
అండి
చేసి ఉద్యమాన్ని మాత్రం ఆపి ప్రసక్తి లేదు.
చాలా తీవ్రతరం చేస్తామండి.
రైట్.
ఎందుకంటే ఒక సంవత్సరం వదిలేసామండి.
మీరు చెత్త ఎప్పుడైతే సేకరిస్తారో అప్పటి వరకు కూడా మా ఉద్యమం కొనసాగుతూ ఉంటుంది.
అది.
అలాగే అదే మా
ఇది ఈ ఈ క్షణంతో ఆగదు, ఇది మరింత ఉధృతం అవుతుందని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
అలాగే నేను పై అధికారులకి తెలియపరుస్తానండి.
అది మీరు దృష్టిలో పెట్టుకుని మీ పై అధికారికి ఏ విధంగా చెప్తారో చెప్పి దాన్ని ఏ విధంగా.
మీరు కరెక్ట్గా దృష్టిలో పెట్టండి మీరు.
దీనిపై ఏంటంటే నా ప్రయత్నం చేస్తానండి, పై అధికారులు కూడా తెలియపరుస్తాను. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ చెత్త వేయడానికి లేదు కాబట్టి మరి నేను నేను కూడా ఏం చేయడానికి మార్గం లేదు. అది కోర్టు ఆర్డర్ వచ్చిందానికి కోర్టు అక్కడ వేయడానికి నేను కూడా కౌంట్ కూడా వేయడం జరిగింది. అంటే నేను ఎదురు పెళ్లి పేరు కూడా పట్టుకెళ్ళి వేయటం జరిగింది. అక్కడ కూడా ఆఫ్ చేశారు. ఇంకా మరి వేయడానికి మన ఇంటిపల్లి ఎనకుంట బ్రిడ్జి పక్కన కూడా వేయడానికి పట్టుకెళ్ళాం, అక్కడ కూడా ఆఫ్ చేశారు ఇంటిపల్లి వాళ్ళు. ఇంక మనం చేసేది ఏముందండి, మొత్తం ఆ టాటర్ కూడా నేను అయితే పై అధికారికి అయితే తెలియపరిచాను. మరి మీ వారి వద్దకు అధికారులు జిల్లా అధికారులు అన్నీ తెలియపరిచాను. ఇప్పుడు కూడా మళ్ళీ లెటర్లు పెట్టి మళ్ళీ తెలియపరిచాను. మేము చేయడానికి మాత్రం స్లాబ్ ఉన్నాం, మేము ఉన్నాం పట్టుకెళ్ళటానికి. ప్లేస్ లేక మేము ఏం చేయగలం?
సార్ మా దయం సీన్ గారు ట్రాక్టర్ కూడా తిప్పకండి. కొంచెం ఆ డబ్బులతోటి ఏమంటే సెక్రటరీ గారు అవి
అదే మీరు
స్వయంగా నేను సెక్రటరీ గారు స్వయంగా నేనే డబ్బా పట్టుకొచ్చి అక్కడ పెట్టాను.
ఆపేసి మీరు స్ప్రేలు కొనిపించి స్వామి కొట్టించండి.
ఆవిడ ఇంత చెత్త తీసుకుని ఎంత వాడిని చూడండి అని చెప్పి వచ్చేసింది.
ఏమంటే సీన్ గారు, అంతే కదా? ఆ డబ్బులు లాస్ ఎందుకు? ఆ డబ్బులు ఇలా ఉపయోగించండి.
ఇంకా ఆ మాత్రం రావడం ఎందుకు ఇంకా అనవసరం కానీ.
చెత్త ప్రభుత్వం ఏదంటే పంచాయతీ ఇదే మీదే.
ఇప్పుడు తడి చెత్త అంటే ఇప్పుడు తడి చెత్త ఏంటంటే వరిమి తయారు చేస్తున్నాం అండి.
మీకు మీరు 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 సర్వీస్ చేయటం, అటెండర్ సర్వీస్ చేయటం, ఇద్దరు సర్వీస్ చేయటం, మళ్ళీ దానికి టాటా డీజిల్ ఎందుకు ఎందుకండి?
ఇప్పుడు అలా కదండి, తడి చెత్త ఏంటంటే వరిమి తయారు చేయడానికి అది
ఆ డీల్ దొరికి ఏంటంటే తెప్పించి శుభ్రంగా
ఇప్పుడు ఏం చేద్దాం
శుభ్రం డబ్బా పట్టుకుని చెరుకు బండి వెనకాల కట్టుకెళ్తే సరిపోద్ది కదా.
మొత్తం కొట్టించండి. కావాలి మీకు ఇచ్చేది మా డబ్బే కదా.
చేస్తున్నా అందులో తడి చెత్త పట్టుకొచ్చి వేస్తున్నాం. పొడి చెత్త అయితే మళ్ళీ కూడా పంపుతున్నాం, ప్లాస్టిక్ కవర్లు, వాటర్ బాటిల్ ఇవన్నీ. మిగతా తడి చెత్త అంతా వరిమి చెట్టు కింద అంత చేస్తాం.
ఎక్కడ చెత్త ఎక్కడే ఉంటుంది, డీజిల్కి మెయిన్.
అదే పెట్టేసారు. ఇంకేం చెప్తారు? అలా కదండి, ఇప్పుడు ఇప్పుడు టైంలో తీసింది కూడా ఏంటంటే కూడా ఫోటోలు పెట్టేస్తారు. ఇంకేం చెప్తా చెప్పండి? అక్కడ ఏదో మన శ్మశాన వాడి దగ్గర కొంచెం ఖాళీ ఉంటే గొయ్యిలో వేస్తే ఫోటోలు తీసి మొత్తం గ్రూపులో పెట్టేసి ఇక్కడ వేయడానికి కుదరదు.
వాటర్ కూడా కరెక్ట్గా రావట్లేదు సార్. ఓ మీరు పంచాయతీ ఏ ఏ టైం ఇస్తారు?
వాటర్ అంటే అండి అలా కదండి, వాటర్ అంటే మనదే కదా.
పోలేదు నీకు
ఇంకోటి మ్యానుఫ్యాక్చరింగ్ వస్తారు
ఉదయం రావట్లేదు అసలు.
ఒక టైం పోలేదు దానికి.
బండారు పరిశుభ్రంగా
అక్కడే నిన్న మొన్న ఆరు ఆరున్నర ఇచ్చారు.
అది
ఎప్పుడండి? పొద్దుట పొద్దుటండి
మొన్న మొన్న నైట్
రాత్రి
అంటే నైట్ అంటే ఇప్పుడు త్రీ ఫేస్ ఉండలేదు. త్రీ ఫేస్ ట్యాంక్ నిండకుండా అలా కదండి, ట్యాంక్ నిండకుండా మమ్మల్ని అది ఫుల్గా రాదు కదా.
నేను ఉదయం ఇవ్వాలి.
ట్యాంక్ నిండితే మొత్తం కలగదాకా వెళ్తుంది.
టైం కూడా కరెక్ట్గా ఉండలేదు సార్.
అంటే త్రీ ఫేస్ కూడా ఉండలేదండి సరిగ్గానే.
సరే సీన్ గారు, వాటర్ ప్రాబ్లం రెక్టిఫై చేయండి, అది మీ చేతుల్లోనే
ఏమంటే చిన్న చిన్న మనపై
అలా అయితే త్రీ ఫేస్ అలాగే త్రీ ఫేస్
కదా ఆ సమస్య చేయండి.
రాత్రి ఆ ఏరియాతో సాల్ట్ వాటర్ అండి
చాలా నుంచి ఎక్కడికక్కడ కూరుకుపోయి ఉంటాయి
అంటే
మా పార్టీ మీద.
డ్రైన్లు.
మొన్నగా తీయించేవాడు మొత్తం అన్ని చిన్న చిన్నపురం పేరూరుకోలు ఇవన్నీ తీయించింది మొన్న.
ఇదంతా ఎలా వెనకాల నుంచి ఇదంతా ఎలా ఉందండి?
అదే ఈ పెద్ద ట్రైన్ పెద్ద ట్రైన్ తీయలేదండి, ఇది కూడా తీయాలి.
ఇది వెనకాల నుంచి ఎలా ఉందండి ఇదంతా? ఆ పక్క పక్కన స్కూల్ ఉంది కదా, ఆ స్మెల్ అది పరంచారు, దోమలు అవి పరంచారు కదా అంతా.
అదే అదే ఈ రోడ్డే తీయాలండి, మిగతా తీయించే.